ఇంకా విహారీ లక్ష్మిని పంపించడానికి ఆదికేశవులు గౌరి రెండు సారా డబ్బాలు పట్టుకొని వచ్చి, ఆ రోజు ఏదో ఆవేశంలో నా కూతుర్ని తీసుకొని వచ్చేసాను, కానీ ఇప్పుడు మీ ఇంటి కోడలుగా నేను సాంప్రదాయబద్ధంగా పద్ధతిగా అన్నీ పంపించాలనుకుంటున్నానమ్మా అని చెప్తూ ఉంటే, అలాగే అన్నయ్య గారు అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ మీరిద్దరు కారులో రండి, నేను ముందుగా వెళ్ళిపోతాను అని యమున చెప్పడంతో, అలా ఎందుకమ్మా అందరం కలిసే వెళ్దాంలే అని విహారీ అంటాడు. పర్వాలేదు రా, మీరు మీరు రండి నెమ్మదిగా నేను వెళ్తాను అని యమున చెప్తూ ఉంటే, అలా ఎందుకు అమ్మా అని లక్ష్మి కూడా అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరికి దొరక దొరక టైం దొరికింది కాబట్టి అమ్మగారు అలా అనుకుంటున్నట్టున్నారు అని గౌరీ చెప్పడంతో అవును అని యమున కూడా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంకా అలాగే అని విహారీ లక్ష్మి చెప్తారు. ఆ తర్వాత లక్ష్మి ఇలా రా, నీతో కాసేపు మాట్లాడాలి, నీకు నీతో ఒక విషయం మాట్లాడాలని లక్ష్మిని పక్కకు తీసుకుని వెళ్ళి యమున మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఇంతవరకు జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు ఇప్పటి ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమని విహారికి చెప్పమ్మా, మీ ఇద్దరు సంతోషంగా ఉండండి, ఎప్పటికైనా నువ్వే నా కోడలివి అని యమున చెప్తూ ఉంటే, ఇంకా లక్ష్మి అమ్మ అది కాదు అని అంటూ ఉంటే, బలవంతమేం లేదమ్మా, నీ మనసులో ఉండి చెప్పాలని అనిపిస్తేనే చెప్పు, నువ్వు ఇంతకాలం విహారీ మీద ప్రేమని మనసులో దాచుకొని ఎంత బాధపడ్డావో నాకు తెలుసమ్మా అని యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నేను వెళ్తాను, ఇంటి దగ్గర మీకు స్వాగతం పలకడానికి ఏర్పాట్లన్నీ చేసుకోవాలి కదా అని యమున చెప్పడంతో సరే అమ్మా అని ఇంకా ఇద్దరు కలిసి పద వెళ్దామని మళ్ళీ లోపలికి వస్తారు. నేను వెళ్తాను అని యమున అందరికీ చెప్పి నమస్కారం పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత లక్ష్మీ విహారీ కూడా బ్యాగ్స్ పట్టుకొని బయటికి వస్తారు. ఇంకా వాళ్ళు అలా బయటికి వచ్చి వెళ్ళొస్తా మామయ్య గారు అని విహారీ చెప్పడంతో అలాగే అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తారు. నాన్న నేను మీకు ఫోన్ చేస్తూ ఉంటాను, జాగ్రత్తగా ఉండండి అని లక్ష్మి చెప్తుంది. అలాగే అని ఆదికేశవులు గౌరి చెప్తూ ఉంటారు. ఇంకా అంతలో ఊరి జనాలందరూ అక్కడికి వచ్చి, అదేంటి అల్లుడు గారు అప్పుడే బయలుదేరిపోయారు, మా ఆతిథ్యాన్ని స్వీకరించరా, మా ప్రేమాభిమానాలు ఎలా ఉంటాయో, మా ప్రేమ ఎలా ఉంటుందో మీరు చూడాలి కదా అని అంటూ ఉంటే, అది కాదండి వెళ్ళాలి అని విహారీ అంటూ ఉంటాడు. చెప్పండి ఆదికేశవులు గారు, అలా వెళ్తే ఎలా అల్లుడు గారు ఇలా వచ్చి అలా వెళ్తున్నారు, మేము అనుకోకుండా మేము మీ పరిస్థితి తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా అవమానించాము, మా ఊరికి ఇంత మంచి చేశారు, మీరు అలా ఎలా వెళ్ళిపోతారు అని ఊరి జనాలందరూ అంటూ ఉంటే, అవును అల్లుడు గారు నాకు కూడా అలానే అనిపించింది, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనేం చెప్పలేదు అని ఆదికేశవులు కూడా అంటారు. ఉండండి అల్లుడు గారు అని ఊరి జనాలందరూ బ్రతిమలాడుతూ ఉంటే ఇంకా సరే అని లక్ష్మి తల ఊపడంతో అలాగే ఉందామని విహారీ కూడా అంటాడు. ఇంకా అలా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఆ ఊరి జనాలలో ఒక ఆవిడ నేను ఇప్పుడే నాటుకోడి పులుసు చేసుకొని వస్తాను అని అంటుంది. ఒక ఆవిడేమో నేను గారెలు బూరెలు చేసుకొని వస్తాను అని ఒక ఆవిడ చెప్తుంది. మా ఊరి ఆతిథ్యం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం అల్లుడు గారు అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా విహారీ లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అల్లుడు గారు మీరు స్నానం చేద్దురు రండి అని గౌరీ స్నానానికి ఏర్పాట్లు చెయ్యి అని ఆదికేశవులు చెప్పడంతో సరే అని ఇంకా లోపలికి విహారీ వెళ్తాడు. ఇంకా బ్యాగ్ పట్టుకొని వెళ్తూ ఉంటే లక్ష్మిని, అమ్మ లక్ష్మి, ఎవరైనా తన భర్తని పది మందిలో అవమానిస్తే చాలా బాధపడతారమ్మా, కానీ నీ భర్త అని తెలిసి కూడా నేను చాలా అవమానించాను, నన్ను క్షమించమ్మా అని లక్ష్మిని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడే విహారీ మళ్ళీ వెనక్కి వచ్చి, మీరు పెద్దవారు మామయ్య, మమ్మల్ని ఆశీర్వదించాలి, పిల్లల్ని పెద్దవాళ్ళు క్షమించాలి, కానీ పెద్దవాళ్ళు అలా అడగకూడదు మామయ్య అని విహారీ చెప్పడంతో ఇంక అందరూ హ్యాపీగా ఉంటారు. ఇంకా అలా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. మరోవైపు బయట గార్డెన్లో ఆదికేశవులు విహారీ కోసం స్నానానికి అన్నీ ఏర్పాటు చేసి ఉంటాడు. ఇంకా మంగళ స్నానం లాగా అన్నీ పెట్టి ఉంటాడనమాట. ఏంటి మామయ్య భోగి స్నానం లాగా ఇలా ఏర్పాటు చేశారేంటి, ఊరికే వేడినీళ్ళు పెడతారేమో స్నానం చేద్దాం అనుకున్నాను అని విహారీ అంటాడు. పర్వాలేదు కూర్చోండి అల్లుడు గారు, ఒకసారి మీకు తలకి కూడా ఆయిల్ మర్దన చేస్తే బాగుంటుంది, కూర్చోండి అని ఆదికేశవులు విహారీ తలకి మర్దన చేస్తూ ఉంటాడు. ఇంకప్పుడే లక్ష్మి ఎక్కడికి వచ్చి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా సడన్గా విహారీ అలా చూసి చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు అని అంటే నన్నేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్నేనండి అని లక్ష్మి చెప్తుంది. ఇంకా అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నాన్న నేను తలస్నానానికి కుంకుడుకాయ రసం తీసుకొచ్చాను అని చెప్పడంతో అలాగే అమ్మ నువ్వు రాస్తూ ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి వాటర్ పట్టుకొస్తాను అని ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకలా లక్ష్మీ విహారీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి అని కొత్తగా పిలిచేసరికి నన్నేనా అని నేను కొంచెం సేపు టెన్షన్ పడ్డాను లక్ష్మి అని విహారీ మాట్లాడుతూ ఉంటే ఊరుకోండి అని లక్ష్మీ విహారికి తల రుద్దుతూ ఉంటుంది. ఇంకలా విహారీ లక్ష్మి ఇద్దరు ప్రేమగా ఉంటారు. విహారీ తల తల స్నానం చేపిస్తూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు ఇంటికి వెళ్ళిన సహస్ర పద్మాక్షి ఇద్దరు చాలా కోపంగా మండిపడుతూ ఉంటారు. అమ్మా అత్తయ్య ఎలా మాట్లాడిందో చూసావా, అది కోడలైతే మరి నేనేంటమ్మా అని సహస్ర పద్మాక్షిని అరుస్తూ ఉంటుంది. అదిగో వస్తుంది కదా అడగమ్మా, నువ్వు ఖచ్చితంగా అడగాల్సిందే అని సహస్ర మండిపడుతూ ఉంటే నువ్వు ఆగవే, మనకు ఆ విషయం తెలిసినట్టుగా కూడా ఉండొద్దు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, నేను అంతా సెట్ చేస్తాను కదా అని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది పద్మాక్షి. ఇంకా అప్పుడే అంతలో యమున అక్కడికి రావడంతో ఒక్కసారిగా పద్మాక్షి లేసి యమున చెంప పగలగొడుతుంది. ఏమైంది వదిన, ఎందుకు అలా కొట్టారు అని పద్ యమున అడుగుతూ ఉంటే అసలు ఏం చేస్తున్నారు మీరు, ఎవరికి వాళ్ళు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నారు, నా కూతురుని వదిలేసి వెళ్ళారు అని పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది వదిన అంటే ఇంకా విహారీ ఏమో భార్య అనే అది కూడా లేకుండా వాడెక్కడికో వెళ్ళిపోయాడు, ఆ పని మనిషి లక్ష్మి అది ఎక్కడికో వెళ్ళిపోయింది, నువ్వు అంటే నువ్వు కూడా ఇలా వెళ్ళిపోయావు, అసలు ఏమనుకుంటున్నారు మీరు మా గురించి అని ఇంకా యమున చేతిని తీసుకొని సహస్ర కడుపు మీద పెట్టి ఈ వారసుడు ఎవ ఎవరనుకుంటున్నారు, ఈ ఇంటి వారసుడే మాత్రమే కాదు విహారీ బిడ్డ అని, ఏకైక వారసుడు వీడు ఈ ఇంటికి అని పద్మాక్షి చెప్తూ ఉంటే యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పద్మాక్షి అలా యమున మీద కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారీ లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంబిక ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో సుభాష్ అంబిక ఒక చోట కలుసుకొని ఈ లక్ష్మి ఎప్పుడు మన ప్లాన్ని చెడగొడుతూనే ఉంది, ప్రతిసారి అది నా పైన గెలుస్తూనే ఉంది, నేను ఓడిపోతూనే ఉన్నాను, ఇలా కాదు సుభాష్ ఏదో ఒకటి చెయ్యాలి మనం, ఆ వీక్రాఫ్ట్ మెటీరియల్ అసలు దాన్ని అడ్డుకుందామని ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా అది అలా వీక్రాఫ్ట్ కంపెనీకి చేరిపోయింది, ఇప్పుడు వాళ్ళు ఎదిగిపోతారు అని అంబిక మండిపడుతూ ఉంటే అవును అంబిక అసలు ఈ విషయం విహారికి ఎలా తెలిసింది, ఆ లక్ష్మి రెండు మూడు రోజుల నుండే ఆ మెటీరియల్ కోసమే కాపు కాసి అక్కడే ఉన్నట్టున్నారు విహారీ లక్ష్మి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. అవును అని అంబిక అంటూ ఉంటుంది. వీలై వీలైనంత తొందరగా దాన్ని చంపేయాలి సుభాష్ అని చెప్పడంతో సుభాష్ ఇంకా రౌడీలకి ఫోన్ చేసి, రే ఈ లక్ష్మిని చంపేయాలరా, మీకు లైఫ్ సెటిల్ అయ్యేంత మనీ ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఒకవేళ మీ వల్ల కాకపోతే ఇంకెవరినైనా చంపే వాళ్ళనైనా తెచ్చుకోండి, కావని కంపల్సరీగా లక్ష్మిని చంపేయాలి అని చెప్పడంతో ఇంకా రౌడీలు అలాగే అన్నా అని చాలా సంతోషంగా రే డీల్ వచ్చిందిరా పదండి వెళ్దామని అనుకుంటూ వస్తూ ఉంటారు.